ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదో వచనము. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయం చేయవడను నేనే, నీతి అన్న దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని అంటున్నాడు, భయపడకు, నేను నీకు తోడై ఉన్నానని దేవుడు అభయమిస్తున్నాడు. నేను నీతో చెప్పి ఉన్నాను కదా అని అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తాను. ఏ విషయంలో కూడా నువ్వు దిగులు పడకూడదు, జడియకూడదు. నేను నిన్ను బలపరుస్తాను, నేను ధైర్యపరుస్తానని దేవుడు చెప్తున్నాడు. దేవుడే మనల్ని ఆదరించే దేవుడు అంటున్నాడు, బలపరిచే దేవుడు అంటున్నాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు, మనకు సహాయము చేయవాడు దేవుడు అంటున్నాడు. మనకెవ్వరు కూడా సహాయం చేయరు, కానీ దేవుడు మాత్రం తప్పకుండా మనకు సహాయము చేస్తాడు. మనం దేవుని ఆశ్రయిస్తే దేవుడు మనకు తప్పకుండా మేలు చేస్తాడు. మనల్ని ఆదుకునే దేవుడు అంటున్నాడు. మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు, విడిపిస్తాడు, తప్పించే దేవుడు అంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. అందుకే మనం ప్రతిదినం ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి, దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి, దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. అప్పుడే మనం ఆశ్రయించబడతాం, దీవించబడతాం, వర్ధిల్లుతాము. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనము ధ్యానించే వారిగా మనం ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా మాతో చెప్పి ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. నాయన నువ్వు మాకు తోడై ఉండే దేవుడు, భయపడకన్నావు, దిగులు పడకన్నావు నాయన. మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు, ధైర్యపరుస్తున్న దేవుడు, ఆదరిస్తున్న దేవుడు ప్రభా. మాకు సహాయము చేయవాడు నీవే తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మమ్మల్ని ఆదుకున్నవాడు నీవే తండ్రి, నీకు వందనాలు నాయన. అయ్యా నువ్వు నమ్మదగిన దేవుడవు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. మేము నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు నాయన నువ్వు మాకు మేలు చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు నాయన. మా పట్ల గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు ప్రభా. సూచక్రియలు మహత్కార్యములు చేసే దేవుడవు అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. ప్రతిదినం నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మేము కలిగి ఉండాలి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నిన్ను ఎక్కువగా ప్రభా ప్రేమించేవారిగా మేము ఉండాలయ్యా, నిన్ను సేవించేవారిగా ఉండాలి ప్రభా. నీ మాటకు లోబడేవారిగా ఉండాలయ్యా నీకు స్తోత్రాలు తండ్రి.
అయ్యా చేసిన మేళ్ళను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారుగా ఉండాలి ప్రభా. దివారాత్రులు నీ మాటలు ధ్యానించేవారుగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయా గొప్ప దేవుడా, మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముడి స్వస్థపరచండి నాయన. అయా ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థనగా మనకు తోడై ఉంటాడు, మనల్ని బలపరుస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.